అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్ట కార్తీక్. ఆంధ్రప్రదేశ్ నకిలీ మద్యం విషయంలో సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరు, నకిలీ మద్యాన్ని పుట్టించింది ఎవరు, సప్లై చేసింది ఎవరు, దాని ఆధారంగా కుట్ర చేసింది ఎవరు, అన్ని విషయాలు కూడా నిన్న నకిలీ మద్యం కేసులో ఏ వన్గా ఉన్నటువంటి జనార్దన్ రావు బయటపెట్టాడు. ఈ జనార్దన్ రావు బయట పెట్టేదానికంటే ముందే నేను చాలా కీలకంగా చెప్పాను, నకిలీ మద్యం విషయంలో జరుగుతున్న కుట్ర ఏంటి. నన్ను రెగ్యులర్గా ఫాలో అయ్యేవాళ్ళు, నా వీడియోలు రెగ్యులర్గా చూసే వాళ్ళకి జనార్దన్ రావు చెప్పేదానికంటే ముందే ఆంధ్రప్రదేశ్లో నకిలీ మద్యం పేరుతో జరుగుతున్న కుట్ర, ఈ నకిలీ మద్యానికి ఏపీ లిక్కర్ స్కామ్కి ఉన్నటువంటి అనుబంధం అన్నీ క్లియర్గా తెలుసు. నేను అందుకని చెప్తా ఉంటాను, అడ్డమైన వాదన వినిపించే వాళ్ళ వీడియోల కంటే కూడా ప్రజల పట్ల కన్సర్న్ తోటి, తెలుగు నేల మీద ప్రేమతోటి, తెలుగు వాళ్ళ మీద ప్రేమతోటి, బెదిరింపులకు లొంగకుండా, ప్రాణాలకు కూడా భయపడకుండా వీడియో చేసే మాలాంటి వాళ్ళని మీలాంటి వాళ్ళు ఆస్వాదించాలి. మీరు మా పట్ల కన్సర్న్ చూపించండి, మీకోసం నిలబడటానికి నేనెప్పుడు సిద్ధంగానే ఉంటాను. ఇక నకిలీ మద్యం విషయంలో నిన్న కూడా నేను వీడియో చేశాను. నకిలీ మద్యం లింకులు డాట్స్ కనెక్ట్ చేసి మీకు మీరే ఆలోచించుకోండి అని. అసలు ఆంధ్రప్రదేశ్లో నకిలీ మద్యం ఆనవాళ్ళ గురించి గతంలో కొన్ని సంవత్సరాల క్రితం నకిలీ మద్యం బయటపడ్డప్పుడు దాని వెనకాల ఉన్న వ్యక్తులు, వాళ్ళు ఏ పార్టీలో ఉన్నారు, ఈ విషయాలన్నీ కూడా వివరించుకుంటూ వచ్చాను. ఎప్పుడు విజయవాడ బార్లో కొన్ని సంవత్సరాల క్రితం నకిలీ మద్యం పట్టుబడి దాదాపు ఒక ఏడుగురు ప్రాణాలు కోల్పోతే ఆ బారు ఎవరిది, ఆ బారు ఓనర్ తర్వాత ఏ పార్టీలోకి చేరితే అతనికి ఎమ్మెల్యే టికెట్ వచ్చింది, అతని ఎమ్మెల్యే ఎలా అయ్యాడు, తర్వాత కార్పొరేషన్ చైర్మన్ కూడా అదనంగా ఎలా తీసుకోగలిగాడు, ఈ విషయాలన్నీ వివరించుకుంటూ వచ్చాను. జంగారెడ్డిగూడెంలో వైసీపీ హయాంలో కల్తీ మద్యం వాళ్ళ జనాలు చనిపోయినప్పుడు దాన్ని ఎలా సహజ మరణాలుగా చిత్రీకరించే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారు చేశారు, అది ఎందుకు చేశారు అనేటువంటి విషయాన్ని నేను చెప్పుకుంటూ వచ్చాను. మిత్రులారా, మళ్ళా చెప్తున్నాను, నిన్న జనార్దనరావు బయట పెట్టిన విషయాన్ని ఒక్కసారి కోట్ చేస్తూ చెప్తున్నాను. జనార్దనరావు చెప్పింది ఏంది? జోగి రమేష్ అనేటువంటి వ్యక్తి ఎవరతను? వైసీపీ మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి కూడా. మంత్రి పదవి ఎలా వచ్చింది అతనికి? చంద్రబాబు నాయుడు ఇంటి మీదకి దాడికి పోయినందుకు వచ్చింది అతనికి. అంతమించి వేరే కారణాలేం నేను అనుకుంటా, మీరు ఏమైనా అనుకుంటే కామెంట్ చేయండి. ఆ జోగి రమేష్ అండతోటి దండతోటి అతని మిత్రుడైనటువంటి జనార్దనరావు చిన్నప్పటి నుంచి తెలుసంట జనార్దన్ చెప్తున్నాడు ఆ వీడియోలో. అతను అండతోటి దండతోటి వైసీపీ పరిపాలన నకిలీ మద్యం తయారు చేయటం స్టార్ట్ చేశారట. ఎక్కడ ఫస్ట్ ఇబ్రహీంపట్నం అనుకున్నాడట, కాదు కాదు తంబలపల్లి చేయమన్నారట. తంబలపల్లిలో ములకల చెరువులు అక్కడ చేశాడట. ప్రభుత్వం మారిన తర్వాత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నకిలీ మద్యం తయారీని ఆఫ్ చేశాడట. మళ్ళా జోగి రమేష్ ఫోన్ చేసి అధిష్టానం ఆదేశాలతో చెప్తున్నాను, మళ్ళా తయారు చెయ్యి, తయారు చేసి నువ్వు మాత్రం ఇక్కడ ఉండకు, విదేశాలకు వెళ్ళిపో, కావాలంటే మనం ఎక్సైజ్ శాఖకి లీక్ చేసి దాన్ని పట్టిద్దాం, కూటమి ప్రభుత్వం మీద అబాండా లేపిద్దాం, ఈ ప్రభుత్వాన్ని బదనాం చేద్దాం అని చెప్పాడంట. నీ ఆర్థిక కష్టాలన్నీ నేను తీరుస్తానని అభయహస్తం ఇచ్చాడట. మరి పెద్ద నాయకుడు కదా, ఒక మాజీ మంత్రి కదా, ఒక మాజీ ఎమ్మెల్యే కదా, అతను చెప్పాడంటే అధిష్టానం ఆదేశాలు అంటే జగన్మోహన్ రెడ్డి గారి స్థాయిలో ఆదేశాలు ఉన్నాయి అంటే నిజంగానే నా ఆర్థిక కష్టాలన్నీ పోతాయి, వాళ్ళు ఏదైనా కుట్ర చేసుకొని నాకేం సంబంధం అని చెప్పి ఇతను వచ్చి వాళ్ళు చెప్పిన మేరకు తయారు చేయడం స్టార్ట్ చేశాడట. ఇబ్రహీంపట్నం ఇదో మళ్ళీ ములకల చెరువు అంటే అక్కడికే పోయి తయారు చేయడం స్టార్ట్ చేశాడట. తయారు చేశాడు, వాళ్ళు ఒక యూనిట్ అంతా పెట్టుకున్నారు, అంతా బాగానే ఉంది. ఒక రూమ్లో అంటే దీనికి అనుసంధానం ఆఫ్రికాలో ఆల్రెడీ వీళ్ళు వ్యాపారం చేస్తున్నారట. ఆఫ్రికాలో వచ్చినటువంటి ఆలోచన ఇక్కడ ఇంప్లిమెంట్ చేశారట. ఆఫ్రికా అంటే నేను నిన్నే చెప్పాను, వైఎస్ అనిల్ రెడ్డి గారు, వైఎస్ సునీల్ రెడ్డి గారు వాళ్ళకు కంపెనీ రెడ్డిస్ గ్లోబల్ ఇండస్ట్రీస్ పేరుతో ఉండేదని చెప్పేసి దాన్ని సీజ్ చేశారని చెప్పేసి దానికి సంబంధించిన విషయాలు కూడా బట్టబయలు అయిపోయినాయి. దానికి సంబంధించినటువంటి ఆ కంపెనీని సీజ్ కూడా చేశారు ఆఫ్రికా ఖండంలో. ఎందుకు? అక్కడ ప్రజలు తిరుగుబాటు చేశారు, ఇక్కడ నకిలీ మద్యం తయారవుతుంది, దీనివల్ల మా ప్రాణాలు పోతున్నాయని అక్కడ ప్రజలు తిరుగుబాటుని అక్కడ ప్రజలు ప్రభుత్వం అర్థం చేసుకుంది, ప్రజల నిరసన అర్థం చేసుకొని ఆ కంపెనీని సీజ్ చేసింది. చూడండి ఎంత ప్లాను, ఆఫ్రికా నుంచి ఆంధ్ర వరకు నకిలీ మద్యాన్ని వైసీపీ పార్టీ ఏరురై పాలించింది. నిజానికి జంగారెడ్డిగూడెంలో పారిందిదే మద్యం, ఆంధ్రప్రదేశ్ మద్యం దుకాణాల్లో అమ్మింది ఇదే మద్యం, ఇప్పుడు పట్టుబడింది ఇదే మద్యం అనేటువంటి అనుమానాలు ఒకదానికొకటి కనెక్ట్ చేసుకుంటే మనకు వస్తూ ఉన్నాయి. ఇప్పటికైతే అనుమానం అని నేను చెప్తున్నాను, దీన్ని ఎంక్వైరీ చేసి ప్రాపర్గా రుజువు చేయాల్సిన బాధ్యత సిట్ అధికారి మీద ఉంటుంది. మనకు జర్నలిస్టులుగా అనుమానాలను లేవనెత్తు అలా ముందు పెడతాం. ఈ అనుమానాలు ప్రజలకు వచ్చినటువంటి, జర్నలిస్టులకు వచ్చినటువంటి ఈ అనుమానాలు ఏవైతే ఉన్నాయో వాటిని నివృత్తి చేయాల్సిన బాధ్యత పోలీసు అధికారుల మీద, ఎంక్వైరీ సంస్థల మీద ఉంటుంది. అదే జరుగుతున్న పరిస్థితులు, వస్తున్న వార్తలు ఆధారంగా మనం కొన్ని అనుమానాలని, ప్రశ్నల్ని లేవనెత్తుతాం. కానీ చాలా క్లియర్గా నిన్న జోగి రమేష్ పేరు పేరునే బయట పెట్టాడు జనార్దన్ రావు. మరి జోగి రమేష్ని పార్టీ నుంచి వైసీపీ ఎందుకని సస్పెండ్ చేయలేదు? నాకు డౌట్. ఇన్నాళ్ళు టీడీపీ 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 అని రాద్ధాంతం చేశారుగా జయచంద్రారెడ్డి పేరుని పెట్టి, ఆ జయచంద్రారెడ్డిని ఇమీడియట్గా పార్టీ నుంచి సస్పెండ్ చేశారు చంద్రబాబు కదా. ఇప్పుడు జోగి రమేష్ పేరుని ఏకంగా అక్యూజ్డ్గా ఉన్నటువంటి జనార్దన్ రావు బయటపెట్టిన తర్వాత కూడా జోగి రమేష్ని వైసీపీ ఎందుకని సస్పెండ్ చేయలేదు? ఎందుకు జోగి రమేష్ని వైసీపీ వెనకేసుకొస్తుంది? పైగా సాక్షి పేపర్లు ఏం చేశారు? కట్టు కదా కట్టు కదా అని రాశారు. ఏదయ్యా కట్టు కదా, ఏదయ్యా కట్టు కదా? విజయవాడ మల్లాది బాల్లో ఏడుగురు చనిపోవటం దానికి కల్తీ మద్యం కారణం కావటం అనేది కట్టు కదా.
జంగారెడ్డిగూడెంలో ముప్పై మంది కల్తీ మద్యం తాగి, కల్తీ సారా తాగి చనిపోవటం అన్నది కట్టు కదా? ఏదయ్యా కట్టు కదా? మీరు ప్రభుత్వం మద్యం దుకాణాల్లో మద్యం దుకాణాలన్నీ ప్రభుత్వం చేతుల్లోకి తీసుకొని ఏనాడు ఎవరు కని విని ఎరగని బ్రాండ్ నమ్మటం కట్టు కదా? ఏదయ్యా కట్టు కదా? సాక్షి మీడియా అధినేత జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పండి అయ్యా. ఏది కట్టు కదా? కట్టు కదా అన్నారే, ఏది కట్టు కదా? చెప్పండి, సమాధానం చెప్పండి, ప్రజలకి సమాధానం చెప్పండి. వందలాది మంది చనిపోయారు, సారీ వేలాది మంది చనిపోయారు అనే ఆక్రందన వినపడతా ఉన్నాయి. ఇవాళ చాలా కుటుంబాలు మీరు అమ్మిన మద్యం ఫలితంగా చితికిపోయినాయి, బాధపడుతున్నాయి, ఇబ్బందులు పడుతున్నాయి. మీరేమన్నారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల కంటే ముందు మద్యం వల్ల అనేక మహిళలు తాళ్ళు తెగుతున్నాయి అని చెప్పారు. కానీ మీరమ్మిన మద్యం వల్ల తాళ్ళు తెగాయని ఇప్పుడు లెక్కలు చెప్తున్నాయి కదా, ఇది కట్టు కదంటారా? జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పండి. సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తానని ఎన్నికల్లో హామీ ఇచ్చి ఒక తప్పుడు మద్యాన్ని ప్రభుత్వ మద్యం దుకాణాల్లో అమ్మి క్యాష్ అండ్ క్యారీ పద్ధతిలోనే మద్యాన్ని అమ్మి చేతిలో ఒక తప్పుడు బ్రాండ్ పెట్టి ప్రజల ప్రాణాలు తీయటం కట్టు కథ కాదా? కట్టు కథనా? చెప్పండి, ఇది కట్టు కదా? ఏది కట్టు కదా? దేన్ని కట్టు కదందాం? ఇవన్నీ వైసీపీ కార్యకర్తలారా, మీరు ఈ వీడియో చూడండి. మీకోసం ఈ వీడియోని అంకితం ఇస్తున్నాను. వైసీపీ కార్యకర్తలు ఈ వీడియో అంకితం ఇస్తున్నాను. ఎందుకు అంకితం ఇస్తున్నానంటే దయచేసి దీంట్లో రాజకీయాలను జోపించకండి. మీకు జగన్మోహన్ రెడ్డి అంటే ఇష్టం కాబట్టి వాళ్ళు ఏం చేసినా కరెక్ట్ అంటే, రాష్ట్ర ప్రజలను తగలబెట్టినా కరెక్ట్ అంటే నేను చేయగలిగింది ఏం లేదు. గత ఐదు సంవత్సరాల కాలంలో ప్రభుత్వ మద్యం దుకాణంలో ఏ మద్యాన్ని అమ్మారో మీకు తెలుసు, ఏ పద్ధతిలో అమ్మారో మీకు తెలుసు. ఎందుకంటే పోయిన ప్రాణాలు మద్యం తాగటానికి అలవాటైపోయినోడు మొత్తం టీడీపీోడు, జనసేనోడు, బీజేపీోడు కాదుగా. మద్యానికి బానిసైన వాళ్ళలో వైసీపీ అభిమానులు కూడా ఉంటారుగా, వాళ్ళు తాగింది కూడా అదేగా, వాళ్ళ ప్రాణాలు కూడా ఇబ్బంది జరిగిందిగా. సో మీ కుటుంబ సభ్యులకి ఇబ్బంది కలిగినప్పుడు కూడా దీంట్లో రాజకీయాలు ఆలోచించొద్దు. తప్పు ఎవరు చేసినా తప్పే అందాం. నేను ఎందుకు ఎక్కువ జగన్మోహన్ రెడ్డి గారిని వ్యతిరేకిస్తున్నానంటే ఈ వైఖరి మారాలి కాబట్టి, ఈ ఆలోచన మారాలి కాబట్టి, ఈ పద్ధతులు మారాలి కాబట్టి. ఈ పద్ధతులు, ఈ ఆలోచనలు, ఈ విధానాలు, ఈ కుట్రలు మారిస్తే మనం రాజకీయాన్ని న్యూట్రల్గానే చూస్తాం, న్యూట్రల్గానే చూడాలి కూడా. మేము జర్నలిస్ట్గా న్యూట్రల్గానే చూస్తాం. కానీ మంచిని మంచిగా, చెడుని చెడుగా విశ్లేషణ చేయడం మా బాధ్యత. దాన్ని కాదు రాజకీయాలు సమాంతరంగా చూడాలని కుట్రను కూడా మంచితో కలిపి చూడాలనుకుంటే అంతకన్నా తప్పు ఇంకోటి ఉండదు. ప్రజలకి వాస్తవాలు చెప్పలేకపోవటం, లొంగిపోవటం, దానికంటే జర్నలిజం మానేసి ఇంట్లో మూలన కూర్చోవడం చాలా నయం. అందుకనే అలా మూలన కూర్చోలేక ప్రశ్నించే గొంతుగ్గా ఒక తప్పును తప్పుగా ఎత్తి చూపుతున్నాం. దాంట్లో తప్పుల్లో జగన్మోహన్ రెడ్డి గారి తప్పులు కనపడుతున్నాయి పెద్ద ఎత్తున కాబట్టి, ఆ కుట్రలు కనపడుతున్నాయి కాబట్టి, రాష్ట్ర ప్రజల పట్ల అవి ఇబ్బందికరంగా ఉన్నాయి కాబట్టి దాన్ని ఎత్తి చూపాల్సి వస్తూ ఉంది. అంతేగాని ఒక రాజకీయ పార్టీ అంటే వ్యతిరేకత కాదు, ఒక నాయకుడు అంటే వ్యతిరేకత కాదు. మిత్రులారా, అది గమనించండి. మీరే కామెంట్ చేయండి. మీ రోజువారీ జీవితంలో మీకు వైసీపీ పరిపాలన కాలంలో అమ్మిన బ్రాండ్ ఏంటి? ఏ బ్రాండ్లు మీకు మద్యం షాపులు అవైలబుల్గా ఉన్నాయి? దయచేసి రాజకీయాలకు అతీతంగా మీకు ఎదురైన అనుభవాన్ని కామెంట్ చేయండి.
దీంట్లో రాజకీయాలు చూడకుండా మీకు ఎదురైన అనుభవాన్ని చూడండి. జంగారెడ్డిగూడెం వాళ్ళు ఈ వీడియో ఎవరైనా చూస్తూ ఉంటే మీ ప్రాంతంలో ముప్పై మంది చనిపోవడానికి నిజమైన కారణాలు మీకు అనిపించింది కామెంట్ చేయండి. మల్లాది బారులో చనిపోయినటువంటి ఏడు కుటుంబాలకు సంబంధించిన వాళ్ళు, వాళ్ళకు తెలిసిన వాళ్ళు, వాళ్ళ బంధువులు, స్నేహితులు ఎవరన్నా ఈ వీడియో చూస్తూ ఉంటే ఆ రోజు జరిగిన సంఘటన ఒకసారి కామెంట్ రూపంలో ప్రజలకు తెలియచేయండి దయచేసి. మనం మౌనంగా ఉంటే అబద్ధాన్ని నమ్మే అవకాశం ఉంటుంది. బలంగా, దృఢంగా, పిడికలు బిగించి భయపడకుండా నిజాన్ని చెప్పగలగాలి మనం. నిజాన్ని చెప్పగలగాలి మనం. నిజాన్ని చెప్పకపోతే అబద్ధం రాజ్యమేది, అసహనం, విద్వేషం రాజ్యమేదే అవకాశం ఉంటుంది. ఇంకో ఒక లాజిక్ ఆలోచించండి. అన్నమయ్య జిల్లా, చిత్తూరు జిల్లా, ఉమ్మడి చిత్తూరు జిల్లా, ఇప్పుడు అన్నమయ్య జిల్లా ఏదైనా కావచ్చు, ఇదంతా పెద్దిరెడ్డి గారి రాజకీయ కోట. ఎవరు అధికారంలో ఉన్నా ఆయనకి ఒక మంచి కమాండింగ్ ఉంది ఆ ప్లేస్లో. పుంగనూరు ఎమ్మెల్యేగా ఇప్పుడు కూడా ఇంత కూటమి వేలో కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు గెలిచారు. పెద్దిరెడ్డి ద్వారకానాథరెడ్డి గారు తంబళ్లపల్లి ఎమ్మెల్యేగా ఉన్నారు. మిథున్ రెడ్డి గారు రాజంపేట ఎంపీగా ఉన్నారు, ఆ జిల్లాలో క్రియాశీల నాయకుడు ఆయన. ఈ ముగ్గురికి తెలియకుండా నకిలీ మద్యాన్ని జయచంద్రారెడ్డి తయారు చేశాడా? ఒకవేళ దీన్ని ఎందుకు వాళ్ళు పాయింట్అవుట్ చేయలేదు? ఎందుకు ఎక్సైజ్ శాఖ అధికారులు పట్టుకునేంత వరకు వాళ్ళు ఎక్స్పోజ్ చేయలేదు, పట్టించలేదు ప్రభుత్వానికి? సహజంగా టీడీపీ రాజకీయంగా దొరికే అంశాన్ని వైసీపీ వదులుకుంటుందా? పెద్దిరెడ్డి గారు వదులుకుంటారా? కానీ ఎందుకు వదిలేశారు దీన్ని? అంటే ఏం అండర్స్టాండింగ్ ఇక్కడ ఉంది? ఒక లాజిక్ ఆలోచించండి భయ్య. నేను నేనేమంటున్నా అంటే రాజకీయాలు ఖచ్చితంగా లాజిక్లు ఆలోచించండి. రేపు ఎవడో ఎంక్వైరీ తేలుస్తాడు, ఏదో మనకు అన్ని సమాధానం చెప్తాడు అని కాదు, మనకు మనంగా బుర్ర పెట్టి ఒక ప్రశ్న వేసుకుని సమాధానానికి అన్వేషించండి. అర్థమైపోయింది, మొత్తం అర్థమైపోయింది, మొత్తం కుట్రంతా అర్థమైపోయింది. ఈ కూటమి ప్రభుత్వాన్ని బ అంటే ఎందుకు కూటమి ప్రభుత్వాన్ని బదనం చేయాలనుకుంటున్నారు అంటే ఏపీ లిక్కర్ స్కామ్ ఒక కీలకమైన దశలో ఉంది. సరే, ఇప్పుడు బెయిల్స్ వచ్చాయి కాబట్టి బెయిల్స్ వచ్చాయి కాబట్టి ఈ కేసులో కేవలం టెక్నికల్ ఎవిడెన్స్ ఉంది కాబట్టి అది ఏసీబీ కోర్టు సాటిస్ఫై కాలేదు కాబట్టి హైకోర్టు సిట్టు ఎంక్వైరీకి వెళ్ళింది కాబట్టి అక్కడ నడుస్తుంది. కానీ నిజానికి ఏపీ లిక్కర్ స్కామ్ అనేది కీలకమైన దశలో ఉంది. ఒకవైపు ఈడీ ఎంటర్ అయ్యి ఉంది, ఈడీ ఎంటర్ అయ్యి ఉంది. ఈడీ ఎంటర్ కనుక సీరియస్గా అయ్యి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కనుక ఏపీ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయితే మిగతా కేసుల్లో అరెస్ట్ కావటం వేరు, లిక్కర్ కేసులో అరెస్ట్ కావటం వేరు. ఏపీ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయితే సానుభూతి కూడా రాదు. ఎందుకంటే మనకు ఉదాహరణ కేజ్రీవాల్ కనపడుతున్నాడు, ఒక మాస్ లీడర్, ఢిల్లీకి మూడు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన అనుభవం ఉండి అక్కడ రాజకీయ పార్టీ ద్వారా దేశం మొత్తం ఎమర్జ్ అయినటువంటి రాజకీయ నాయకుడు కేజ్రీవాల్. ఆమ్ ఆద్మీ పార్టీని ఢిల్లీలో పెట్టి అధికారం తీసుకురావడమే కాదు, ఢిల్లీ అధికారాన్ని చూపించి పక్కనే ఉన్న పంజాబ్లో కూడా అధికారాన్ని వచ్చి దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో శాఖలు విస్తరించి చాలా రాష్ట్రాల్లో ఎన్నికల్లో కూడా పోటీ చేసేంత పెద్ద పార్టీగా, ఒక జాతీయ పార్టీగా ఎదిగినటువంటి వ్యక్తి ఆమ్ ఆద్మీ పార్టీ కేజ్రీవాల్. ఆ వ్యక్తి లిక్కర్ స్కామ్లో ఇరుక్కుని ముఖ్యమంత్రి పదవిని కోల్పోవటమే కాదు, మొన్న ఎన్నికల్లో ఎమ్మెల్యేగా కూడా వెళ్ళలేకపోయాడు. అంటే మిగతా కేసుల్లో అరెస్ట్ కావటం వేరు, లిక్కర్ కేసులో అరెస్ట్ కావటం వేరు. మన తెలుగు నేల మీద తెలంగాణలో కల్వకుంట్ల కవిత కేసీఆర్ కూతురు లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయితే అదే టైంలో పార్లమెంట్ ఎన్నికలు జరిగితే ఒక్క సీటు కూడా బీఆర్ఎస్ పార్టీకి రాలేదు. ఎందుకంటే కవిత అరెస్ట్ పట్ల సానుభూతి లేదు కాబట్టి. ఇది నిజం. కాబట్టి ఏపీ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయితే సానుభూతి రాదు అనేటువంటి విషయం జగన్మోహన్ రెడ్డి గారికి ఐడియా ఉంది కాబట్టి తనకంటిన బురదని కూటమి ప్రభుత్వానికి పుయ్యాలి, ఈ లిక్కర్ స్కామ్ని డైల్యూట్ చేయాలి, సైడ్ ట్రాక్ చేయాలి, నకిలీ మద్యం అనేటువంటి దాన్ని ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వానికి అంటించాలి అని అంటించే ప్రయత్నం చేశారు. డబ్బుకు లొంగే టీడీపీ వాళ్ళు ఒకరిద్దరు సహకరిస్తే సరిపోద్ది అనుకున్నారు. వాళ్ళు అనుకున్నట్టు వాళ్ళు అనుకున్న జయచంద్రారెడ్డి సహకరించాడు. దీన్ని పట్టుకుంది ఎక్సైజ్ శాఖ పోలీసులు, కూటమి ప్రభుత్వం. పట్టుకున్న మరుక్షణం తన మన భేదం లేకుండా ఎవరు దీని వెనకాల ఉన్నారు అనేటువంటి పేర్లు బయటకు వచ్చాయో వాళ్ళ మీద సస్పెన్షన్ వేటుకు కూడా వెనకాల లేదు టీడీపీ పార్టీ. ఇవాళ చెప్పండి, ఇక ఫోటోలు చెప్తే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పండి, అయ్యి జగన్మోహన్ రెడ్డి గారు వింటాం, ఇదిగో ఫోటోలు చూడండి ఇబ్రహీంపట్నంలో అన్నారు. ఆ ఫోటోలు రెండు వేల ఇరవై మూడు నుంచి ఉన్నాయట. మీరు అధికారంలో ఉన్నప్పటి నుంచే. ఏం చెప్తారు? కట్టు కదా అంటారా? ములకల చెరువు ఫోటోలు చూడండి, పాలకొల్లు ఫోటోలు చూడండి, కుటీర పరిశ్రమ చూడండి గుంటూరు అన్నారు. మీరున్నప్పుడే తయారు జరిగాయట. నకిలీ మద్యం గురించి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడటం దెయ్యాలు వేదాలు వలించందంగా ఉంటుంది. కానీ రాజకీయం ఎలానా చేయండి, రాజకీయాల్లో సహజంగా అవినీతి ఉంటుంది, రాజకీయాల్లో మోసం ఉంటుంది, రాజకీయాల్లో నీతి బాహుల్యం అంటే అబద్ధాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి, హామీలు ఇవ్వటం, మోసం చేయటం ఇవన్నీ ఉంటాయి. కానీ ఇలా ప్రజల ప్రాణాలు తీసే కుట్రలు ఉంటే మాత్రం మనం సహించకూడదు. ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడటాన్ని మాత్రం మనం సహించకూడదు. అంతిమంగా మనకి మంచి చేయకపోయినా పర్లేదు, కానీ చెడు చేసే రకంగా రాజకీయం ఉంటే మనం దాన్ని సమర్థించాల్సిన అవసరం లేదు. అలాంటి వ్యక్తిను, అలాంటి రాజకీయ పార్టీను సమర్థించాల్సిన అవసరం లేదు అన్నటువంటిది నా వ్యక్తిగత అభిప్రాయం. మీరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి మీ అభిప్రాయాన్ని కూడా. Thank you.